నేను మీ Sasi, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ అనమాట. ఈరోజు అయితే వచ్చి బుధవారం అనమాట. బుధవారం వ్లాగ్ అయితే అవుతుంది. ఒక ఐదు నిమిషాలు వ్లాగ్ చేద్దామని రెడీ అయిపోయాను. రెయిన్ చూసారా, ఫుల్ రెయిన్ అనమాట. వర్షం అయితే చాలా అలాగే వర్షం అయితే బాగా పడుతుంది.
నాకు కొత్త బుక్స్ ఇచ్చారు.
అంటే పొద్దు నుంచి పడినట్టు పడినట్టే ఉంది, రాత్రి బట్టి కూడాను. ఇంక నెక్స్ట్ అయితే మార్నింగ్ మార్నింగ్ ఇంక బుధవారం కదా, ఇక నాన్ వెజ్ మీద పడతామన్నమాట ఈరోజు అయితేని. ఇంకా కర్రీస్ అది వండేద్దామనేసి ఒక నిమిషం.
నేను కదా నాకు కొత్త బుక్స్ ఇచ్చారు.
ఏంటి ఇచ్చారు
నాకు కొత్త బుక్స్ ఇచ్చారు.
గట్టిగా చెప్పు.
కొత్త బుక్స్ ఇచ్చారు నాకు.
ఆజ్కి అయితే కొత్త బుక్స్ ఇచ్చారనమాట. అట్ట అట్లా వేయాలన్నమాట. సాయంత్రం అయితే వాళ్ళు అమ్మేస్తుంది. ఇంకా కర్రీస్ వచ్చేసి రెండు దాకల్లో రెండు పెట్టేసామన్నమాట. ఇంకా రెండు దాకల్లో రెండు ఏంటంటే కానాగంతలు ఒకటి ఇచ్చుకున్నాను, కానాగంతలు ఒకటి ఇచ్చుకున్నాను. కానాగంతలు ఇవాళ వండండి, రేపు పొద్దున ఉండొచ్చు. ఒక వంద రూపాయలు కానాగంతలు ఇచ్చుకున్నాను. ఒక వంద రూపాయలు రొయ్యలు ఇచ్చుకున్నాను. ఒక యాభై రూపాయలు అయితే చిన్న కట్టుపరుగులు ఇచ్చుకున్నాను. ఆహా లేదు, కానాగంతలు యాభై రూపాయలు ఇచ్చుకున్నాను. వంద రూపాయలు ఏమో రొయ్యలు ఇచ్చుకున్నాను. వంద రూపాయలు ఏమో చిన్న చేపలు ఇచ్చుకున్నాను అనమాట. ఇవైతే వండాలన్నమాట. వండడానికి అయితే ఆనియన్స్ అయితే ఇలా వేపేసుకుంటున్నాను రెండింటిలోనూ. రెండు సార్లు ఒక దాంట్లోనే పెట్టేసాను, రెండు దాకలో కూడాను. సరే ఇప్పుడు అయితే చింతపండు అయితే నానబెట్టుకుంటాను సరిపడగాను. ఇంకా వ్లాగ్ అయితే చేద్దామని రెడీ అయినప్పుడు మనం చేసేయాలని చేసి వెంటనే తీసాను అనమాట. ఒక ఐదు నిమిషాలు వ్లాగ్ చేసి పెడితే ఈరోజు వీడియో అనేది కంప్లీట్ అవుతుంది కాబట్టి ఇంకా వర్క్ అనేది ఏం తీయను అనమాట. ఇంకా నాకు వంట అయితేనే చేద్దామని చెప్పి ప్రిపేర్ అయితే అయ్యాను. నెక్స్ట్ అయితే బెండకాయ వేసి పులుసు పెడదామని రెండింటిలోకి ఒక ఒక పది పదిహేను కాయలు, పది పన్నెండు కాయలు అయితే బెండకాయలు అయితే తీసాను అనమాట. ఇంకేంటి ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ముందుగా అయితే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు నా చిన్న వీడియోకి ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. అలా లైక్ ఇచ్చుకున్న వాళ్ళని నన్ను మరింత ముందుకు తీసుకెళ్ళడానికి అయితే యూట్యూబ్ అయితే సహకారం అయితే అందిస్తుందండి. దాని గురించి అయితే నాకు కొంత లైక్ ఇవ్వండి. ఫుల్ వీడియో చూడటానికి అయితే ట్రై చేయండి. ఫుల్ వీడియో చూస్తే నాకు వాచ్ టైం అనేది కలిసి వస్తుందండి. దాని గురించి అయితే ఫుల్ వీడియో అయితే చూడటానికైతే ప్రయత్నించండి ప్లీజ్ అండి. ఇంకా వీడియో అనేది కంటిన్యూ అవుతుంది, చూస్తుంది. వేగుతున్నాయి కదా బాగాను ఆనియన్స్. రెండిట్లో కూడా రెండు టమాటాలు అయితే కోసి వేసి ఆనియన్స్ పచ్చిమిరపకాయలు రెండిట్లో కూడా కలిపి అలా వేపేసుకుంటున్నాను. దేని దానికే. ఇదైతే ఒక పెద్ద పచ్చిమిర పెద్ద ఉల్లిపాయ కోసాను, ఒక మూడు పచ్చిమిరపకాయలు ఒక టమాటా వేసాను. ఇదైతే పెద్ద ఉల్లిపాయ ఒకటే వేసాను, మూడు పచ్చిమిరపకాయలు ఒక టమాటా వేసాను అనమాట. ఇంకా దీంట్లోకి అయితే మనం సరిపడగా కళ్ళుప్పు అయితే తీసుకుందాం.
అమ్మా తర్వాత నాకు తర్- తర్వాత మళ్ళీ వీడియో తీయే.
అమ్మా నీ బుక్స్ చూపిస్తావా? సరే.
అట్ అసలు బొమ్మ బొమ్మ నా దాంట్లో బొమ్మలు ఉన్నాయో లేదో చూపిస్తాను.
ఓకే, ఆద్య అయితే బుక్స్ అయితే చూపిస్తుంది ఈలోగాను.
అప్పుడు అప్పుడు గోల్డెన్ లైఫ్ వచ్చేస్తామండి.
బోలెన్ లైకులు వచ్చేస్తాయా? ఎవరెవర్రా బాబు లైకులు అలా అంటాం అంతే మనం, మన పిచ్చ లైకులు గట్రా ఎవరెవ్వరు. వీడియో చెయ్యాలి, పెట్టాలి. మంది రోజు అన్నం ఎలా తింటున్నాము అలాగా వీడియో చేసి పెట్టాలి. నిన్న మొన్న వీడియో పెట్టలేదు నాకు ఖాళీ లేక. ఇంక ఈ రోజు అయితే వీడియో పెడదాము.
అమ్మ దాంట్లో ఎందుకు జాయిన్ చేశారు? అమ్మని డబ్బులు కావాలంట.
డబ్బులు తేవడానికి అది పని నేర్చుకోవడానికి. ఇంకా అయితే ఇవి ఏగుతాయి, ఏగనిద్దాం. ఈలాగైతే మనం సరిపడే అయితే తెచ్చుకుందాం. అట్లయితే పెట్టాను సాస్ వేసుకుని. వీళ్ళైతే పొద్దున్నే కప్ కేక్ తినేసారు, ఇంకా అట్లయితే తినలేదు ఏమీని.
ఇదిగో ఇల్లు కేకు.
ఆద్య అయితే చూడండి ఎలా చేసిందో. స్లేట్ చిరిగిపోయిన స్లేట్ ఏం తీసుకో, మంచి స్లేట్ తీసుకో. ఒక స్లేట్ కాదండి, ఇంటి నిండా స్లేట్లో పెడితే. మన కొత్తిమీర అవసరమే, కొత్తిమీర తీసుకున్నాం. ఇవైతే కానాగంతులు అనుకుంటా. ఇవైతే చిన్న చేపలు, ఇవైతే రొయ్యలు మనం తీసుకుని ఇవి రెండు. ఇంకా బిర్యానీ డబ్బాలు అయితే ఇలా వాడేస్తున్నాను అనమాట. బిర్యానీ డబ్బాలు ఎలా ఉన్నాయో చూడండి. మీకు కానాగంతలు అయితే చూపిస్తాను. కానాగంతలు అయితే ఇలా చేసింది అనమాట. ఇవైతే రేపు వండుతాను, లేదా సాయంత్రం వండుతాను. ఫ్రిడ్జ్ అయితే స్టోరేజ్ ఎక్కువ ఉంటుంది నాకు. ఇంకా ఈ మూడు బాక్సులు తీసుకెళ్దాం. మీకు రొయ్యలు చిన్న చేపలు అయితే చూపిస్తాను. ఇంకైతే ఇవన్నీ బాగా కడిగేసి ఇచ్చేసింది అనమాట. రెండు కూడా ఆనియన్స్ అయితే బాగా ఎగిపోయాయండి. మంటలో అయితే స్లో చేసుకుందాం. స్లో చేసుకుని ఇందులో అయితే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకుందాం. నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ తెచ్చుకోవడం మర్చిపోయాను అనమాట. ఎక్కడుంది? ఇక్కడుంది. మా వ్యూ ఎలా ఉందో చూడండి ఒకసారి. మా ఇంటి వెనకాలైతే బాగుంది కదా. అరటి తోటలు అయితే వేసారండి మా ఇంటి వెనకాల. చాలా బాగుండింది గ్రీనరీ అయితేని, చాలా నీట్గా ఉండింది చూడటానికి కూడాను. నాకు చాలా నచ్చింది. ఇక్కడైతే మా తెలంగాణ వాళ్ళు అయితే ఇల్లు కట్టుకుంటున్నారు, ఎదర కట్టుకుంటున్నారు ఇల్లు అయితేని, అక్కడ కట్టుకుంటున్నారు ఇల్లు అయితేని. ఇంక ఇక్కడ గ్రీనరీ అయితే చూడండి ఎంత బాగుండిందో కదా, చాలా బాగుండింది. నాకైతే నచ్చింది. ఇప్పుడైతే మా ఇల్లు చాలా నీట్గా కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే వెనక్కి వెళ్ళేటప్పటికి గ్రీన్ గ్రీన్గా ఉంటుంది కాబట్టి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే దీంట్లో తీసుకున్నాను అనమాట. నాకు ఇదే అవైలబుల్గా ఉంది, ఎందుకంటే అయిపోయింది పేస్ట్ అనేది. ఇది కొంచెమే ఉంది, రొయ్యలకి కదా సరిపోతుంది.
బాగా స్లో చేసుకున్నాను మంటలు అయితేనే. ఇంకా నేనైతే చింతపండు అయితే నానబెట్టుకుంటాను. నానబెట్టేసుకుంటే అంటే మెత్తగానే అయిపోయింది రెండు చింతపండు అయిపోయింది చాలా మట్టుకి. మళ్ళీ మనం తీసుకున్నాను పావు కేజీ అయితే కొట్టు దగ్గర. ఇంకా దీన్ని అయితే మనం ఎందులో నానబెట్టుకుందాం, నాకు ఏది అవైలబుల్గా లేదే, అయ్యో. కుక్కర్లో నానబెట్టేసుకుందాం. అన్నీ ఇలా దగ్గర దగ్గరగా పెట్టేసుకున్నాం కదా, ఒకసారి అయితే కడిగేసుకుందాం. నేను ఎందుకు పిసికేసుకుంటున్నానంటే ఫస్ట్ ఫస్ట్ మనం చేపల పులుసులో చింతపండు పులుసు అయితే వేసేద్దాము. దాని గురించి అయితే నేను చింతపండు అనేది ఫస్ట్ నానబెట్టేసుకుంటున్నాను. ఉప్పు కారం పసుపు ఇవన్నీ పట్టించేసిన తర్వాత ప్లేస్ లేదు ఫస్ట్ అయితే. ఇవన్నీ చూడండి డబ్బాలు అయితే ఎలా పెట్టేసాను. దీని గురించి అయితే ప్లేస్ అయితే లేదనమాట. అయితే రొయ్యలు మనం ఫస్ట్ అయితే రొయ్యలు అయితే రొయ్యలు దాంట్లో వేసేసుకోవచ్చు. సాయి అయితే చాలా క్లీన్గా కడిగేసేసింది రొయ్యలు అయితే. ఇవైతే వంద రూపాయలు రొయ్యలండి. నేనైతే ఇవి వేపట్లేదు, ఇవాళ ఫ్రై అయితే చేయట్లేదు, నేను మామూలు డైరెక్ట్ వేసేస్తున్నాను. వేగనిద్దాం ఈలోగాను. ఈలోగా ఇందులో అయితే ఉప్పు కారం పసుపు వేసేసుకుందాం. అంటే కారం పసుపు పసుపు వేసేసుకున్నాం కదా ఆల్రెడీ, సారీ ఉప్పు వేసేసుకున్నాం కదా ఆల్రెడీ. ఇప్పుడైతే సరిపడగా కారం పసుపు వేసేసుకుందాం. నేను సరిపడగా నాకు తెలిసినంత నేను వేసేసుకుంటున్నాను, ఎందుకంటే నా ఉజ్జాయింపు నా కూర ఎలా ఉంటుందనేది నాకు ఐడియా ఉంటుంది కాబట్టి. సగం బెండకాయలు కూడా వేసేసుకున్నాను. ఒక క్షణం మగ్గనిద్దాం. ఈలోగా ఈ రొయ్యల దగ్గరకు వద్దాం మనం. అంటే ఎప్పుడూ చూపిస్తున్నాను కదా, ఈరోజు నేను వండుకునే ప్రాసెస్లో చూపించడం కన్నా నా పని వాళ్ళది అని చూపిస్తున్నాను అనమాట. దాని గురించి అయితే మీకు కూరలు అంతా పెట్టాలని ఏమీ లేదు. హీట్ చేద్దాం, బాగాను మగ్గుతుంది. హైలో పెట్టానమాట పొయ్యి అయితేనే మండుతుంది. ఇది మగ్గుతుంది. దీంట్లో అయితే ఈలోగా చింతపండు పులుసు అయితే పోసేసుకుందాం. చింతపండు పులుసు చూసారా ఇలా తీసేసుకున్నాను. ఇది కొంచెం మరిగిన తర్వాత మనం చేపలు తీసేసుకుందాం.
ఏదైతే చక్కగా వేగిపోయాయి కదా, దీంట్లో సరిపడగా పసుపు కారం వేసేసుకుందాం మనం. కారం వచ్చి మసాలా కారం వేసుకుందాం. ఈ మిగతా రొయ్యలు అయితే ఇందులో వేసుకుని బాగా వేపుకుందాం. రొయ్యలు బెండకాయ పులుసు నేను ఎప్పుడు పెట్టుకుంటానండి, నాకు చాలా ఇష్టం రొయ్యలు బెండకాయ పులుసు అంటే. వేగనిద్దాం జాయిగా. ఇలాగ ఇది హైలో పెడదాం. చూసారా భలే కలర్ఫుల్గా ఉండింది కదా. చింతపండు పులుసు అయితే పోసేసుకున్నాను చూసారా. రొయ్యలు అయితే ఇలా చింతపండు పులుసు అయితే పోసేసుకున్నాను. ఇంకా అందులో మసాలా మనం వేసుకోవాల్సిందల్లా కొంచెం కొత్తిమీర అంతే. ఇంకా చేప పులుసు అనేది రెడీ అయిపోతుంది. ఇంకా మరుగుతుంది ఇది అయితే. ఇందులో అయితే మనం బుడ్డి ఫిష్ అయితే వేసేసుకుందాం. ఇదైతే రొయ్య తలకాయలు పొడండి. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది అనమాట. అత్తయ్య అయితే చేసింది, పొద్దున్నే సాయికి ఇచ్చింది వేసుకెళ్తామనేసి. అది బయటికి వేసుకెళ్ళేది కదా బాబోయ్, నేను వేసుకెళ్ళాను బడాయి దొబ్బింది అనమాట. అందుకే వేసుకెళ్ళలేదు రొయ్య తలకాయల పొడి. ఇంకా రొయ్య తలకాయల పొడి అనేది ఎలా చేస్తాను మీకు ఒకసారి వీడియో అయితే చేసి చూపిస్తాను. ఫిష్ అయితే తీయండి. ఏంటో ఎవరు ఏమీ బయట పెట్టుకోరు, మేము సంసారం అంతా ఇదిలో పడేసుకుంటున్నాం ఈ యూట్యూబ్ దయ వల్ల. ఏం వండుకుంటున్నాం ఏం తింటున్నాం అని ఇలా ఉంది బ్రతుకు. యూట్యూబ్ ఏమి మమ్మల్ని గుర్తించదు. ఇలా వేసేసుకున్నాను. మూత పెట్టేసుకుంటే జాయిగా ఉడుకుతుంది దీన్ని బాగా. దీన్ని సరిపడా మూతలు బయట ఉన్నాయండి, మూతలు రెండింటి మీదకి కూడా. వర్షం అయితే ఎక్కువైపోయింది అనమాట.
అవి కర్రీస్ అయితే ఇలా రెడీ అవుతున్నాయి. ఇంకా రైస్ అయితే కడిగి పెట్టేసుకోవచ్చు. ఇది పొద్దున్న సాయి వంటకు వండుకున్న అన్నం అనమాట. ఇప్పుడు ఇందులో పెరుగు కలిపేసి దద్దోజనం అయితే తాలింపు పెడతాను. ఇంకంటే ఈర్నకే పిల్లలకి దద్దోజనం చేద్దామని ప్రిపేర్ అయితే అయ్యాను. ఇంకా నెక్స్ట్ వచ్చి కొత్తిమీర అనమాట. కర్రీస్లో కడిగేసి ఒక పక్కన పెట్టేసుకుందాము. డ్రాగన్ ఫ్రూట్ అనమాట. అనురాధ అయితే పట్టుకొచ్చి ఇచ్చిందండి, డ్రాగన్ ఫ్రూట్ తినత్తా అనేసి సాయికి నాకును. నాకు దీన్ని తినాలంటే ఏదోలా ఉంటుంది, కానీ తినాలి తప్పదు, ఎందుకంటే హెల్త్కి మంచిదని అంటున్నారు కాబట్టి డ్రాగన్ ఫ్రూట్ అయితే తిందాం. కోసుకుని కాసేపు ఉన్నాక మీకు అయితే వీడియో చేసి చూపించలేండి, ఫ్రూట్ ఉంది కదా అని చూపిస్తున్నాను అంతే. కర్రీస్ మసాలా వేసి కొత్తిమీర వేసి దింపేస్తే నాకు కర్రీస్ అనేవి రెడీ అయిపోయాయి. ఇంకా నేను ఇవాళ ఏమనుకున్నాను అనేది మీకు చూపిందాం అనేసి చిన్న వీడియో అయితే చేశాను అనమాట. ఇంతేనండి ఇంక వీడియో అయితే. వీడియో నచ్చితే ఒక like and share and subscribe అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు అయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని చూసి చూడండి. పాత వాళ్ళు అయితే వీడియోకి ఒక లైక్ అయితే కంపల్సరీ ఇవ్వండి. Thanks for watching. Bye friends.